Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక చాలామందికి తెలిసిన రెసిపీ ఫ్రెండ్స్, కానీ అది చిన్న చిన్న టిప్స్తో ఎలా చేయాలో తెలియదు. ఒక చిన్న టిప్స్ తోటి మనకు అందరికీ తెలిసిన రెసిపీ అదే బెండకాయ ఫ్రై ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ తోటి చక్కగా పొడి పొడిగా ఉండే బెండకాయ ఫ్రై ఎలా చేద్దామో చూద్దామా మరి. ముందుగా బెండకాయల్ని నీట్గా శుభ్రంగా కడిగేసేసి తుడిచేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఓకే, ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని, తెలుసు కదా ఫ్రెండ్స్, నేను ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేస్తాను. సో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అలాగే ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాగా కలిపేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నాం కదా, తుడిచి శుభ్రంగా తుడిచేసుకొని ఆరనిచ్చి ముక్కలు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాని ముందుగా ఉల్లిపాయలు వేయకూడదండి. ముందుగా ఉల్లిపాయలు వేస్తే కర్రీ పొడి పొడిగా ఉండక ఉండడమే కాకుండా పొడి పొడిగా ఉండదు, పైగా బాండి అంటుకుపోతుంది. సరేనా? సో బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఉప్పు మాత్రం అసలు వేయకండి, మూత మాత్రం అసలు పెట్టకండి, జిగురు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసాక ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యేలాగా అయ్యే మగ్గేంత వరకు కలుపు కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఒక seventy five percent two minutes two మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండండి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. అలాగని ఓవర్గా కలిపేసినా కూడా జిగురికి ముద్దగా అయిపోకుండా కూడా చక్కగా ఎగరేసుకుంటూ కలుపుతూ ఉండండి. కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం ఈ ఈ స్టేజ్లో ఫ్రెండ్స్ మనం ఒక ఉల్లిపాయని చక్కగా పొడుగ్గా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, పొడుగ్గా కట్ చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఏదైనా ఉల్లిపాయే కానీ కట్ చేసుకునే విధానం బట్టి కూడా కర్రీ టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? సరే, సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని, మరి ఉల్లిపాయ ఉప్పులైతే మగ్గదు కదా, సో అందుకని ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసుకోండి. తగినంత ఉప్పు, తగినంత పసుపు, హాఫ్ టే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలపండి. అంటే ఓవర్గా కలపకండి, జస్ట్ పై పైన అలా కలుపుతూ ఉండండి. టూ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి కలుపుతూ ఉండండి. ఎక్కువ కలిపేసినా కూడా ముద్దగా అయిపోతుంది జిగురికి. సో ఆల్మోస్ట్ జిగురు అది డ్రై అయిపోయింది ఫ్రెండ్స్, మనం ముందే మగ్గపెట్టుకున్నాం కాబట్టి. ఈ స్టేజ్లో మనం కొంచెం మగ్గింది ఉల్లిపాయ కొంచెం అన్నప్పుడు మనం ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి బెండకాయ మగ్గిందో లేదో ఒకసారి ప్రెస్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం కావాల్సినంత కారం వేసుకోండి, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఎక్కువ కలిపినా ముద్దగా అయిపోతుంది, అందుకని ముందుగా బెండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేసాక బెండకాయ ఫ్రై చేస్తే ముద్ద ముద్దగా అంటుకుపోతుంది బాండి. ఇప్పుడు ఈ టైంలో మనం చక్కగా కరివేపాకు, నచ్చిన వాళ్ళు కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకొని దించేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చిన్న చిన్న టిప్సేనండి, మరి ఇలా చేస్తే అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel.